Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే అమ్మ ఇప్పుడు మనకు గూడా జనరల్‌గా చలికాలం గానీ, <smacks lips> వేడి చేసినప్పుడు గానీ, అలాంటప్పుడు ఏంటంటే బాడీ మీద పొట్లు పొట్లుగా రావడం అనేది జరుగుతుంది. ఒక కొంచెం మాయిశ్చరైజర్ గానీ, ఆయిల్ టైప్‌లో గానీ ఏమన్నా రాసుకున్నాం అనుకోండి అది నార్మల్ అయిపోతుంది చేతులకి.
అన్నీ రాసాం మేడం. ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు రాసినంత మాత్రాన కొద్దిసేపు అది మామూలుగా ఉంటది.
హ్మ్.
అది ఒక గంట తర్వాత అది ఆయిల్ అనేది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కనిపిస్తది.
హ్మ్. కాకపోతే మీరు ఇందాక నాకు స్టూడియోకి రాగానే నాకు మొబైల్‌లో ఒక వీడియో చూపించడం జరిగింది. జనరల్‌గా ఏంటంటే ఇప్పుడు ఎంత పొట్లు పొట్లుగా బాడీ అయిపోయినా గానీ రాలి మంచాల మీద పడడం, బెడ్ షీట్ల మీద పడడం అనేది జరగదు. కాకపోతే ఏంటంటే అదంతా ఒక తెల్ల తెల్లగా ఒక పౌడర్ లాగా మొత్తం అంతా పడింది కదా! మీరది ఖచ్చితంగా కుబుసం అనే నమ్ముతున్నారా?
అది నా ఇంట్లో తీసినది కాదు కదా మేడం.
ఆ!
ఈ నెల 20 తారీఖు బ్లడ్ టెస్ట్ తీసాము.
హ్మ్.
20 తారీఖు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు 21 తారీఖు రిజల్ట్ వచ్చినాయి.
హ్మ్.
రిజల్ట్ వచ్చినప్పుడు ఆ టెస్ట్‌లో తనకు నార్మల్ అని వచ్చినాయి.
హ్మ్.
ఎలర్జీ ప్రాబ్లమా? లేదంటే పళ్ళులాగా వస్తదా? ఏంటని టెస్టులు చేశారు.
హ్మ్.
అంటేలా నార్మల్ వస్తది. ఒక్కటన్నా దొరుకుతదా అనుకున్నాడు. ఏ ఒక్కటి దాంతో లేదు.
మరిప్పుడు అది కుబుసం అని చెప్పేసి మీరంత స్ట్రాంగ్‌గా ఎట్లా నమ్ముతున్నారు?
అది పౌర్ణమికే వస్తది మేడం.
పౌర్ణమి రోజే వస్తుందా?
పౌర్ణమికి వస్తది. మిగతా టైంలో రాదు.
హ్మ్. ప్రతి పౌర్ణమికి వస్తుందా?
ప్రతి పౌర్ణమికి వస్తది.
అలా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
తను 18 పడినా నుంచి.
మరి 18కి ముందు తను మొదటి నుంచి కూడా అదే అంశతో ఉందనుకున్నప్పుడు మరి
ఉన్నది కానీ అమ్మ నాగదేవత అని చెప్తా. ఇప్పుడు ఎవరైనా కూడా అమ్మవారికి మనం భక్తిగా ఏదైనా చూసుకున్నా, ఏదైనా కూడా నాకు అమ్మ కనిపిస్తుందని చెప్తాం ఎవరైనా కూడా.
హ్మ్. హ్మ్.
తను తెలిసి తెలియని వయసు కదా అప్పుడు.
హ్మ్.
అమ్మ కనిపియొచ్చు. ఎందుకంటే మనం ఎక్కువ కొలుస్తాం. మనం హిందువుం కాబట్టి.
హ్మ్.
మనం కొలుసుకుంటా ఉంటాం కాబట్టి మామూలుగా ఇంకా అనుకున్నాం.
హ్మ్. ఇప్పుడు నేననేది ఏంటంటేనండి 18 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి పాపకి ఇలా జరుగుతుంది కదా! ఇప్పుడు దీన్ని మీరు పట్టించుకోకుండా నార్మల్‌గానే ఏదో పౌర్ణమికి ఏదో అట్లా వస్తుంది పాపకి అని చెప్పేసేసి ఎప్పుడు దాన్ని లైట్ తీసుకోవాలనిపించలేదా? ఎందుకంటే ఆ!
లైట్ తీసుకున్నాను. చాలా సార్లు లైట్ తీసుకున్నాను.
హ్మ్.
ఏదో క్యాజువల్‌గా వస్తుందేమో, పోతుందేమో అందరికీ అంటే కొన్ని బాడీ వల్ల అని కూడా చూశాను.
బాడీ తత్వం వల్ల. ఆ!
అనుకున్నాను. కానీ ఎప్పుడు చూసినా తనకి పౌర్ణమికే వస్తుంది తప్ప మిగతా టైంలో రావట్లేదు. ఆ వచ్చినప్పుడు ఇంకా తను పెయిన్ అనేది తట్టుకోలేదు.
హ్మ్.
అది ఒంటి మీద నుంచి ఊడిపోయేంత వరకు పెయిన్‌తో భరాయిస్తది.
పెయిన్ ఉంటుందమ్మా నీకు బాగా?
హ్మ్.
ఓకే. పెయిన్ అంటే ఎలాగా మంట, నొప్పి ఎలా ఉంటది?
అంటే మంట ఉంటది. నొప్పి బాగా అనిపిస్తది.
ఓకే.
ఫుడ్ కూడా తీసుకోలేము.
ఓహ్!
ఆ రోజు పాలు తప్ప ఏం తాగదు.
అంటే స్కిన్ మీద టోటల్ బాడీయా?
Total body.
ఆహా! ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటదండి భవిత?
పాలు తప్ప ఇంకా ఏం తినదు. మేమే బలవంతంగా అన్నం తినిపిస్తాం.
ఓకే.
ఎందుకంటే నీరసం వస్తది కదా! ఆ నొప్పి వల్ల అనేది.
హ్మ్. అహా! ఆ టైంలో కాదు. నార్మల్ టైమ్‌లో అసలు డైట్ ఎలా ఉంటుంది పాపకి?
నార్మల్ టైమ్‌లో టిఫిన్ చేస్తది, భోజనం. అందరూ ఇంట్లో ఎలా తింటామో తను అలానే.
హ్మ్.
కాకపోతే చికెన్, మటన్, నాన్ వెజ్ అస్సలు ముట్టదు.
ఇయన్నీ తీసుకోదు. Pure veg.
హ్మ్. పాలు అలాంటివి తీసుకుంటూ ఉంటుందా?
పాలు బాగా తాగుతది.
హుహు. అయితే భవిత ఇప్పుడు నువ్వు చెప్పు. మామూలుగా 18 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలంటే నీకు అన్నీ తెలిసిన ఒక అమ్మాయివి నువ్వు.
హ్మ్.
18 సంవత్సరాల నుంచి నీకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే నీ బాడీలో సింప్టమ్స్ అనేవి ఏమన్నా చేంజ్ అవ్వడం జరిగిందా? అంటే ఒక చిన్న మాటండి, పాప మెచ్యూర్ అయింది కదా! నార్మల్‌గానే అంతా ఎవ్రీ మంత్ పీరియడ్స్ అంతా నార్మలే ఉంటుంది కదా!
హ్మ్.
సో, ఇప్పుడు నీ బాడీలో నీకు ఎటువంటి చేంజెస్ తెలుస్తూ ఉంటాయి పౌర్ణమి వచ్చే టైంలో?
పౌర్ణమి వచ్చే టైంలో మాత్రం ఒకవేళ పౌర్ణమి చంద్రుడు ఉంటాడు కదా!
హ్మ్.
ఆ కాంతి నా మీద పడ్డప్పుడు నా స్కిన్ మారుతుంది.
మారడం అంటే ఎలాగా? కలరా?
అంటే గోల్డ్ కలర్‌లో.
ఓకే. స్కిన్ గోల్డ్ కలర్‌లో మారుతుందా?
హ్మ్.
ఓకే. అంటే గోల్డ్ కలర్‌లో మారి చంద్రుడు అంటే ఆ రేస్ పడినప్పుడు, ఆ పౌర్ణమి రోజున ఆ వెన్నెల నీ చేతి మీద
హ్మ్.
హ్మ్.
పడినప్పుడు.
పడినప్పుడు.
ఓకే. కానీ నువ్వు వెన్నెల్లోకి ఎందుకెళ్తావసలు?
అంటే నైట్ టైమ్‌లో నేను పార్క్ వెళ్తాను. ఫస్ట్ నేను లైట్ తీసుకున్నప్పుడు పార్క్‌కెళ్ళినప్పుడు అది పడిన తర్వాత నేను డైరెక్ట్ ఇంటికొచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
అలాగే రీసెంట్‌గా కూడా నేను 2 టైమ్స్ బయటికెళ్ళినప్పుడు ఒకసారి డాన్స్ క్లాస్‌కి వెళ్ళినప్పుడు, ఇంకొకసారి పార్లర్‌కి మా సిస్టర్‌ని తీసుకొని వెళ్ళాను. సో, బూర శబ్దం విన్నప్పుడు నాకు తేడాగా అనిపించింది.
హ్మ్.
స్కిన్ నొప్పి పుట్టడం కానీ అలా అనిపించింది.
నువ్వు డాన్స్ క్లాస్‌కెళ్తావా?
డాన్స్ క్లాస్ నేర్చుకునేదాన్ని. సడెన్‌గా మా సిస్టర్ కోసం అని వెళ్ళాను.
పార్లర్‌కి కూడా వెళ్తావు.
హుహు.
హుహు.
జస్ట్ ఐబ్రో మాత్రమే.
ఓకే. <clears throat> అంటే నార్మల్‌గా అడుగుతున్నాను. నువ్వు డాన్స్ క్లాస్‌కి వెళ్తున్నావు, పార్లర్‌కి వెళ్తున్నావు, ఐబ్రోస్ అవ్వనివ్వండి, whatever it may be. కాకపోతే స్కూల్‌కి వెళ్ళే టైంలో మరెందుకు ఆపేసారు మీరు?
డాన్స్‌కి తనెళ్ళదు మేడం ఇప్పుడు.
హ్మ్.
అంటే చిన్నమ్మాయి ఎమ్మడి ఎళ్తది.
చిన్నప్పుడు.
హుహు.
ఒకసారి ఎళ్ళింది. ఇన్‌స్టిట్యూట్‌లో సడెన్‌గా బోర సౌండ్ రావడంతోటి తనకి ఇంకేం అర్థం కాలే. మైకంలాగా.
బూర సౌండ్ రాగానే నీకు ఆ డిఫరెంట్ ఓహ్!
మైకం వచ్చేస్తది. ఆ మైకం వచ్చినప్పుడు అది సౌండ్ ఆపేసేంత వరకు తను అది ఎందుకంటే అది ఇంట్లో అయితే గనక ఆపేయమని గట్టిగా అరుస్తది.
హ్మ్.
అది ఇంక బయట కాబట్టి మనం అనలేము.
అమ్మ మనలో మన మాట ఇప్పుడు మీరు ఖచ్చితంగా మీ పాపని ఒక పామని నమ్ముతున్నారా?
అంటే పామనేది కాదు మేడం. ఆమె ఇంగెలా నాకు సంకల్పించినప్పుడు దాన్ని నేను నమ్మాల్సిందే. ఆమె దేనికి కానీ ఆమె నాకిచ్చిందనేది, ఆమె ఏ దాని కార్యం కోసం ఆమె పుట్టిందనేది ఆమె నెరవేర్చాలి.
ఇప్పుడు
దానికి మటుకు అమ్మను వాళ్ళని మటుకు నేను వెనకేసి వెళ్ళలేను.
అంటే ఇప్పుడు ఒక పామంటే పాములో విషం కూడా ఉంటుంది. సో, మీ పాప టెస్ట్‌లలో ఎక్కడైనా పాయిజనస్‌గా ఏమన్నా తెలిసిందా?
మేడం మొన్న 20 తారీఖే అయింది టెస్ట్‌లో.
హ్మ్.
21 తారీఖు రిజల్ట్ వచ్చినాయి.
హ్మ్.
దాంతో ఏం లేవు. 21 తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు మేము అడ్మిట్ అయినాం పాపను.
హ్మ్. హ్మ్.
అబ్జర్వేషన్‌లో పెట్టారు. 4:50కి బ్లడ్ తీశారు ఈవినింగ్.
హ్మ్.
మళ్ళా నైటు 9:55, 10 లోపు మళ్ళీ బ్లడ్ తీశారు.
హ్మ్.
మళ్ళీ అర్ధ నైట్ వచ్చేసి 12 తర్వాత బ్లడ్ తీశారు.
అంటే పౌర్ణమి అనేది
అంటే ఆ గడియల్లో ఎక్కువ పడతది కదా!
ఆ!
చేంజప్స్ అయితదా? సింప్టమ్స్ ఏమన్నా అంటే బ్లడ్‌లో ఏమన్నా ఉంటాయా?
హ్మ్.
అనేది ఆ టెస్టింగ్ కోసము తీశారనమాట.
హ్మ్.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఏం తినలే కదా!
హ్మ్.
పడగడుపునే అప్పుడు బ్లడ్ తీశారు.
హ్మ్.
మార్నింగ్ 8, 9 లోపు తీశారు మళ్ళీ.
మొత్తం 4 సార్లు తీశారు.
4 సార్లు తీశారు.
4 రిపోర్ట్స్ నార్మలే ఉన్నాయి.
అవి ఇప్పుడే రావు మేడం.
అవి 45 రోజులు పడతాయన్నారు.
బ్లడ్ రిపోర్ట్స్‌కి 45 రోజులు దేనికి?
అది బ్లడ్డే కాదు. తను ఒంటి మీద రాలిన పొడ లాగా వస్తది కదా!
ఆ పొడ ఏదైతే ఉందో పౌడరు.
స్కిన్ ఊడిపోయి ఉంటది కదా! అది కూడా టెస్టింగ్ పంపించారు.
హుహు.
ఉంది. మీకు చూపిస్తా. టెస్టింగ్ పంపించింది కూడా ఆయన రాపిచ్చినట్టుగా. రీసెంట్‌గా ఇది ఆయుర్వేద హాస్పిటల్‌కెళ్ళాం. ఇది తనకి ఈ మెడిసిన్ అయితే కొంచెం పడతాయి. అంటే బాడీ పెయిన్స్ కానీ, హెడేక్ కానీ అట్లా వచ్చినప్పుడు ఇది మీరు చూడొచ్చు డేట్‌తో సహా. 20 తారీఖు బ్లడ్ తీశారు hospital.
CBP, thyroid profile, HbA1c, vitamin D, calcium, uric acid అన్నీ చేశారు.
కింద మొన్న 21.
బ్లడ్ రిలేటెడ్ బ్లడ్ టెస్ట్‌లు అన్నీ అయ్యాయి కింద. స్కిన్ టెస్ట్‌లు మొత్తం అన్నీ గూడా.
ఆ స్కిన్ అయితే ఆ బ్లడ్ కింద రాసినది మాత్రం ఆ కింది లాస్ట్.
ఇవే కదా!
ఆ 2 మాత్రము 45 డేస్ పడతది రావడానికి అన్నారు.
ఓకే. పైన టెస్ట్‌లన్నీ కూడా మార్నింగ్ ఇస్తే ఈవినింగ్‌కొచ్చే టెస్ట్‌లే ఇవన్నీ గూడా.
అన్నీ నార్మల్ ఉండాయి.
అన్నీ నార్మల్ ఉన్నాయి. వైటమిన్ డి ఇవంతా నార్మల్ ఉన్నాయి.
అన్నీ నార్మల్ ఉండాయి.
ఓకే. అంటే ఎందుకు అడుగుతున్నానంటేనండి, జనరల్‌గా వైటమిన్ డి ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి గూడా బ్లడ్‌లో జనరల్‌గా కొన్ని డిఫరెన్సెస్ వచ్చేసేసి అలా స్కిన్ అనేది చేంజ్ అవ్వడం కూడా జరుగుతుంది అని విన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళకి వైటమిన్ డి ప్రాబ్లమ్ ఉంది ఏసీలో ఉండడం వల్ల. రకరకాల ప్రాబ్లమ్స్, స్కిన్ ఎలర్జీస్ లాంటివి వస్తూనే ఉన్నాయి. సో, దీనికి సంబంధించిందేమో అది అన్న ఒక చిన్న డౌట్‌తో నేను అడిగాను, వేరేలా కాదు.
అది ఎందుకంటే డాక్టర్స్ కూడా ఒకరిని మనం స్టడీ చేసేటప్పుడు తను కూడా అన్నీ చూసుకోవాలి కదా! ఇప్పుడు నేను చెప్పడం కాదు. డాక్టర్స్ చెప్పేది ఎవరైనా కూడా నమ్ముతారు. మేము ఫస్ట్ నుంచి అన్నీ చూపించాము.
నెక్స్ట్ భవిత.
అయన్నీ రిపోర్ట్స్ అన్నీ పక్కన పడేసినాము. ఇప్పుడు రీసెంట్‌గా స్టార్ట్ చేసాం.
అండ్ మీ పాప వన్స్ నిద్రపోయిన తర్వాత కలలో కూడా ఏవో తేడాలుంటాయి. అంటే కలలో అంటే నిద్రపోయిన తర్వాత తను ఎంత లేపినా లేవదు అని చెప్పేసి మీరు చెప్పారు.
అవును మేడం.
అది అసలేంటి మేడం నిద్రపోయాక లేకపో
తను నిద్రపోతది. తనేమో ఇక్కడే ఉంటది. తను ఇక్కడే ఉంటది. తను ఏం చెప్తాంటే నేను సర్పంలాగా ఎళ్ళిపోతాను. ఒక స్వరంలోకి ఎళ్ళిపోతాంటది. అక్కడ వెళ్ళి వాళ్ళ అమ్మను, వాళ్ళ నాన్న కలిసి తను ఏమైనా తెలుసుకోవాల్సినట్టు అక్కడ తెలుసుకొని వస్తది. అవి రీసెంట్‌గా కూడా కొన్ని జరిగాయి కూడా.
తెలుసుకోవడం అంటే ఏం తెలుసుకుంటావు భవిత నువ్వసలు మామూలుగా?
అంటే అక్కడ గృహలో కొన్ని గ్రంథాలున్నాయి. ఆ గ్రంథాల దగ్గరికెళ్ళి నేను తెలుసుకుంటాను అంతే.
కాదు, ఇప్పుడు ఆ గ్రంథాలు ఎక్కడున్నాయి అనే ప్లేస్ నీకు తెలుసా?
తెలుసు.
అంటే ఎక్కడ, ఈ హైదరాబాద్‌లోనా? బయట ఎక్కడైనానా?
బయట.
ఓకే. అంటే
తను ఎక్కడికెళ్తదో తెలవదు మేడం. వెళ్ళేసొస్తది. వెళ్ళొచ్చినప్పుడు మాత్రము తన ఒంటి మీద గాయాలు గూడా ఉంటాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.